Hi friends, welcome to SB Info. talliki vandanam పథకంలో కొందరికి పేమెంట్ హోల్డ్లో కనిపిస్తున్న నేపథ్యంలో ముఖ్యంగా RTE ఫ్రీ సీటు విద్యార్థుల గురించి కొన్ని ముఖ్యమైన అంశాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం చాలామంది తల్లులు తమ ఖాతాలో పేమెంట్ రాకపోవడంతో అసంతృప్తిగా ఉన్నారు. వాటిలో కొన్ని accounts payment hold by department అని చూపిస్తున్నాయి. అంటే ప్రభుత్వం వారి వివరాలను పరిశీలిస్తుందని అర్థం. రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ కింద ప్రైవేటు పాఠశాలలో ఉచిత సీటు పొందిన విద్యార్థులకు ప్రభుత్వం ఫీజును చెల్లిస్తుంది. ఈ పరిస్థితుల్లో అదే విద్యార్థికి తల్లికి వందనం పథకం కింద మళ్ళీ నిధులు ఇవ్వడం అంటే డబుల్ ప్రయోజనం అందుతుంది. దీంతో ప్రభుత్వం ఆ విద్యార్థులకు తల్లికి వందనం అమౌంట్ ఇవ్వకపోవచ్చని భావిస్తున్నారు. 2025 విద్యా సంవత్సరంలో కొత్తగా ప్రైవేట్ స్కూల్కి జాయిన్ అయిన వారు కూడా డిపార్ట్మెంట్ వెరిఫికేషన్లో ఉన్నట్లు తెలుస్తుంది. వారిపై ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదు కాబట్టి హోల్డ్లో పెట్టినట్లుగా ఉన్నది. ఇది పూర్తిగా ప్రభుత్వం నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. RTE ద్వారా ఉచిత సీటు పొందిన విద్యార్థులకు డబుల్ బెనిఫిట్ ఇవ్వకుండా ఫీజు రూపంలో నేరుగా స్కూల్కే డబ్బు ఇవ్వవచ్చు. ఇది ఒక ఆర్థిక సమతుల్యత కాపాడే నిర్ణయంగా భావించవచ్చు. మీరు కూడా RTE ఫ్రీ సీట్ ద్వారా చదువుతున్నారా? మీకు పేమెంట్ వచ్చిందా లేక హోల్డ్లో ఉందా? కింద కామెంట్ చేసి తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you friends.